ఎక్కడో విగ్రహారాధనలో పొర్లాడుతున్నటువంటి అబ్రహామును తీసుకొచ్చి అతనికి వాగ్దానాలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఒకవైపు యోబు ఉన్నాడు, మరొక వైపు మెల్కీసెదెకు ఉన్నాడు. వీళ్ళిద్దరినీ కాదని ఈ మనిషి, ఈయన దగ్గర ఏది లేదు. అబ్రహాము గారు నేను ఇంత అంత అని ఎక్కడన్నా ఉందంటే లేదు. అతని జీవితాన్ని అతను గడుపుతున్నాడు అంతే. మెల్కీసెదెకులాగా మోని దేవుడి గురించి ఏమన్నా రీసెర్చ్ చేసి దేవుళ్ళో ఎదిగి ఎట్లా అట్లా ఉన్నాడా? అది లేదు. ఎందుకు దేవుడు అబ్రహాముని ఇది చేశాడు మనకి తెలీదు. కృప అంటే అదే. దేవా యెహోవా అబ్రాముని ఏర్పరచుకుని కల్దీయుల ఊరు అను స్థలం నుండి యువతలకు అతన్ని రప్పించి, ద్వితీయోపదేశ కాండం నుంచి మనం చూసాం, ఇనుప కొలిమిలో నుండి అతన్ని రప్పించాడు. అతడు ఇనప కొలిమిలో ఉన్నాడు. తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించడు, మిమ్మల్ని కనిన సారాను గురించి ఆలోచించడు. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి, ఒంటరిగా ఉన్నాడండి, ఏం లేదు, పెద్ద ఆ పిల్లలే లేనోడు, అసలు ఇదే లేనోడు, అట్లాంటి ఒంటరి అయిన వాడిని అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అయినట్లు నేను చేశాను. అబ్రహామునకును అతని సంతానమునకు యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాప. అబ్రహాముకి దేవుడు చూపించేది ఏంటంటే కనికరం. అబ్రహాము ఎడల కనికరం చూపించి వాగ్దానం చేశాడు. అబ్రహాము ఎడల అబ్రహామును విడిపించి విమోచించి వాగ్దానాన్ని ఇచ్చాడు. మన పితరులను కరుణించుట అంటే ఆయన మన పితరులను కరుణించుటకు తన పరిశుద్ధ నిబంధన అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే అబ్రహాం గారు చనిపోయిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ వాగ్దానాలు నిలబెట్టడం అనేది అబ్రహామును దేవుడు కరుణించుట. అబ్రహాము దేనికి యోగ్యుడు కాదు, కరుణ, దేవుని యొక్క కరుణ, ఆయన యొక్క కృప.